నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ విషయానికి వచ్చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. Happy friendship day to you all అండి. ఫ్రెండ్స్, పెన్షనర్స్ ఎవరైనా 60 ఏజ్ ఉన్న వాళ్ళు ఒంటరిగా కనిపిస్తే, సింగిల్గా కనిపిస్తే వాళ్ళు 60 ఏజ్ వాళ్ళలాగే కనిపిస్తారు. అదే 60 ఏజ్ వాళ్ళు ఇద్దరు కనుక కలిస్తే వాళ్ళు 30 ఇయర్స్ ఏజ్లో ఉన్నట్టుగా బిహేవ్ చేస్తారు, అంటే అంత ఉత్సాహంగా ఉంటారు. అదే ముగ్గురు కలిస్తే 20 ఏళ్ళ కుర్రాళ్ళలాగా, సో ఈ విధంగా అయితే ఉంటారనమాట. సో ఖచ్చితంగా మన ఫ్రెండ్స్ని మనము మిస్ చేసుకోకూడదు. సో ఫ్రెండ్స్ని కలుస్తూ ఉండండి. సో ఒకరి విధంగా అయితే ఎన్ని ఉన్నా సరే మనకు ఫ్రెండ్షిప్ అనేది చాలా రిలీఫ్ అయితే ఇస్తుందండి. సో ఆ రిలీఫ్ ఎవరికి ఎక్కడ ఉండదు కాబట్టి సో అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి ముఖ్యంగా. సో ఒక మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారానికి వచ్చినట్లయితే పెన్షన్స్ పెద్దగా జమ కాలేదండి ఇప్పటికీ. సో మన మిత్రులు పెన్షన్ not credit in Yemmiganur అంటే కర్నూలు డిస్టిక్లో జమ కాలేదు అని పెట్టారు. సో కాబట్టి ఇక్కడ జమ కావాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మన గవర్నమెంట్ కూడా వైసీపీనే ఫాలో అవుతుంది సార్ అంటున్నారు. అంటే సో ఫస్ట్ ఎంప్లాయీస్కి శాలరీస్ వేసి ఒకటినే వేశారు, పెన్షన్స్కి ఇంతవరకు పడలేదు అంటున్నారు. సో ఎంప్లాయీస్కి మరియు పెన్షనర్స్కి వేరువేరుగా కాకుండా ఇద్దరికి ఒకేసారి జమ చేస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే పెన్షనర్స్ కూడా చాలామంది ఇంకా డబ్బులు వస్తుంది అంటే వాళ్ళకి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో అంటే మెడికల్ ఎమర్జెన్సీ ఉండొచ్చు, సో సంథింగ్ ఏదైనా ఉండొచ్చు. సో కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏంటంటే ఇద్దరికి ఒకేసారి కానీ లేదంటే పెన్షనర్స్కి ఒక రోజు ముందే జమ చేస్తే బాగుంటుంది అని అయితే అభిప్రాయం. అది ఇప్పటి నుంచి కాదండి, గత ప్రభుత్వం నుంచి కూడా కోరడం జరుగుతుంది. సో ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి పెన్షనర్స్కి పెద్దపీట ఎవ్వరూ వేయలేకపోతున్నారని అయితే చెప్పవచ్చు.
సో ఇక మీదటన్నా పెన్షనర్స్ని దృష్టిలోకి తీసుకుంటారని అయితే ఆశిద్దాము. సో ఈ ప్రాసెస్ 5 ఇయర్స్ ఉంటుంది, ఎవరు బాధపడవద్దు, అలవాటు చేసుకుందాము అని అయితే కూడా కాంప్రమైజ్ అవుతున్నారు. ఇక అనంతపూర్లో కూడా జమ కాలేదండి. చాలా వరకు అయితే అనంతపూర్లో కూడా జమ కాకుండా ఉన్నారు. ముందే కాదేమో ట్రెజరీలో లోన్ దొరికితే అంటే మండే, సోమవారం అంటే రేపండి. సో రేపు కూడా జమ కాదేమో ట్రెజరీ లోన్ దొరికితే, అంటే ఆర్బీఐ బాండ్ల వేలంలో మంగళవారం, సో మంగళవారం కనుక లోన్ దొరికినట్లయితే అప్పుడు ఏమైనా వేస్తారేమో అన్న ఆలోచనలో కూడా కొందరైతే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మైండ్ సెట్ మారలేదు అని అయితే అంటున్నారు. ఇక హిందూపూర్ సంబంధించి అనంతపూర్, కదిరి, పెనుగొండ ఎస్టీఓ పరిధిలో పెన్షన్స్ పడటం లేదు అని అయితే చెప్తూ ఉన్నారండి. సో అక్కడలా పడాల్సిన అవసరం ఉంది. తిరుపతిలో ఎక్కువగా పెన్షన్స్ అయితే జమ కాలేదని మన మిత్రులు చాలామంది కామెంట్ చేశారు. సెల్ఫ్ డబ్బా గవర్నమెంట్ కొడుతోంది. సో అందరికీ ఇచ్చామని సెల్ఫ్ డబ్బా కొడుతుంది, కానీ గ్రౌండ్ రియాలిటీలో చూస్తే కనుక పరిస్థితి ఇలా ఉంది అని అయితే చెప్తూ ఉన్నారు. ఇదే వాస్తవం అండి. సో గవర్నమెంట్ కనుక జమ చేసి ఉంటే మరి చేతికి జీతాల పెన్షన్లు అందాలి కదండి. సో కాబట్టి congrats to new government for being Jagan in delaying and so called technical problem. Friends, ఇక్కడ టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తూ ఉన్నారు, కానీ అది టెక్నికల్ ప్రాబ్లమేనా అని చెప్పేసి అడుగుతున్నారండి. సో జగన్ ప్రభుత్వం డిలే చేస్తూ ఉంది, మీరేమో టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు. సో మొత్తానికి పెన్షనర్స్కి మిగిలింది ఇదే కదా అని చెప్పేసి అర్థం అనమాట. సో జమ కాకపోవడమే కదా రెండు జరుగుతుంది ఇప్పుడు అని అంటున్నారు. ఇక తిరుపతి జిల్లా వెంకటగిరి సర్వీస్ పెన్షన్ జమ కాలేదు అని చెప్పేసి చెప్తున్నారండి. సో తిరుపతి జిల్లా వెంకటగిరిలో కూడా జమ కావాల్సి ఉంది. రాయలసీమ పెన్షనర్స్ ఏమి చేశారండి, ఎందుకు ఇంత సీఎం గారిని చెప్పమనండి సమాధానం అంటున్నారండి. సో రాయలసీమ వాళ్ళకి ఎందుకు ఇంకా జమ కాలేదని అయితే క్వశ్చన్ చేస్తున్నారు. సో చాలా మటుకు రాయలసీమలో పెండింగ్ ఉన్నాయండి. అలాగే రాయలసీమతో పాటుగా వైజాగ్ సీతమ్మ దారుణం, సీతమ్మ దార, వైజాగ్, అలాగే విజయవాడ, ఇంకా గుంటూరు, నెల్లూరు, సో ఇవన్నీ కూడా చాలా పెండింగ్లో అయితే ఉన్నాయండి మన రాయలసీమతో పాటుగా. పలమనేరు not credit అని పలమనేరు జమ అవ్వాల్సిన అయితే అవసరం ఉంది. ఇక అధికారంలోకి రాగానే 1వ తారీఖున జీతాలు పెన్షన్లు ఇస్తామని చెప్పారు, మర్చిపోయినట్లు ఉన్నారు మరి.
టుమారో అనగా ఈరోజు సండే కదా, ఫ్యామిలీ పెన్షన్ క్రెడిట్ అవుతుందా సండే అంటే తప్పకుండా క్రెడిట్ అవుతుంది. ఇది వరకు క్రెడిట్ అయ్యాయండి. సో ప్రభుత్వము ఇది వరకు సండే కూడా మనకు ఈవినింగ్ టైం అయితే జమ చేయడం జరిగింది. మరి చూడాలి 10 గంటల తర్వాత ఏమైనా జమ అవుతాయి, కదలిక అనేది ఏర్పడతాయి. ఇంకా మనం చూసుకున్నట్లయితే చాలా మటుకు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయన్నమాట. అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి బిల్లులు పెన్షనర్ సంబంధించి. మరి కొన్ని మాత్రమే ఈక్యుబేర్ స్టేజ్లో ఉన్నాయి. సో ఇవన్నీ కదలిక రావాల్సి అయితే ఉంది. So when is Anantapur credit? So Anantapur జమ అవ్వాలండి. సో రాయలసీమ అంతే చులకన అంతే అంటున్నారు. Anantapur not credited, still not credited pension in Kadiri STO Proddatur. So ప్రొద్దుటూరుకు ముందు పెన్షన్ అయితే జమ కావటం లేదని మన మిత్రులు తెలియజేస్తూనే ఉన్నారండి. Pension not credited. Your presentation is very bad. So supreme court వారు 70 కర్నూలు. సో ఈ విధంగా ఇంకా మనకు చూసుకున్నట్లయితే దాదాపుగా చాలామందికి అయితే జమ కావాల్సి ఉందండి. సో ముఖ్యంగా మనకు ఆగస్టు 1వ తేదీ సగం వరకు జీతాలు జమ అయ్యాయి. ఆగస్టు 2వ తేదీ కొద్దిపాటిగా, అలాగే ఆగస్టు 3వ తేదీగా కూడా తక్కువలోనే కొద్దిపాటిగా అయితే జమ అయ్యాయండి. ఇంకా ఈరోజు మరి చూడాలి, అప్డేట్ బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి Employee మిత్రులతో కానీ పెన్షనర్స్తో కానీ షేర్ చేయండి. ఇంకా thank you for watching this video.